బండి సంజయ్ బడి కట్టిండా గుడి కట్టిండా అనే యాదాద్రి కట్టిండా అంటున్నాడు. ఇప్పుడు brs party నుంచి పోటీ చేసే అభ్యర్థి మేధావి, చాలా పెద్ద మేధావి, ప్లస్ కేసీఆర్ కొడుకు, ఇద్దరు నాస్తికులు.
తెలంగాణ రాష్ట్రంలోని కరీంనగర్ పట్టణంలో తిరుమల తిరుపతి దేవస్థానం ఆధ్వర్యంలో సుమారుగా 20 కోట్ల రూపాయలతో తిరుమల తిరుపతి దేవస్థానం ఇక్కడ కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామి ఆలయం నిర్మాణ కార్యక్రమానికి ఈరోజు శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడ కరీంనగర్ పట్టణంలో దేవాలయం కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామి దేవాలయం నిర్మించాలని మాజీ పార్లమెంటు సభ్యులు సోదరులు వినోద్ కుమార్ గారు, మంత్రి కమలాకర్ గారు అందరూ నా దగ్గరికి వచ్చి కరీంనగర్ పట్టణంలో పెద్ద కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామి ఆలయం నిర్మించాలి అని చెప్పినప్పుడు
ఇద్దరు నాస్తికులు. వీళ్ళు ఇట్లా బొట్టు పెడతారు, అందరి ముందు నటిస్తారు, బయటకు పోయి బొట్టు దూసుకుంటారు వీళ్ళు. వాళ్ళిద్దరు అంతే.
ఆలయ పునరుద్ధరణ కోసం దీన్ని అద్భుతంగా ఈ గర్భగుడిని కానీ దేవాలయం చుట్టూ ఇంకా చక్కటి మండపం ఇవన్నీ కూడా నిర్మాణానికి ఇతోధికంగా సహకరించి 2 కోట్ల రూపాయలు మంజూరు చేసిన గౌరవనీయులు వైవి సుబ్బారెడ్డి గారికి ముందుగా హృదయపూర్వకంగా ధన్యవాదాలు.